పాపం రెండు చెంపలు వాయగొట్టింది సుప్రీంకోర్టు. సుప్రీంకోర్టు సంధిస్తున్నటువంటి ప్రశ్నలకి సమాధానం లేక చతికిల పడిపోయినటువంటి కూటమి. అసలు దైవత్వాన్ని రాజకీయాన్ని కలపకూడదన్న మినిమం కామన్ సెన్స్ లేనటువంటి మీకు సుప్రీంకోర్టు చెప్పినా కూడా బుర్రలు ఎరుగుతాయో లేదో నాకైతే తెలియదు. ఏది ఏమైనా నూట ముప్పై కోట్ల మంది మనోభావాలతోటి మీరు ఆటలాడుకున్నటువంటి తీరు ఎవరు క్షమించలేనటువంటిది. మీరు పశ్చాత్తాపడ్డానికి ఏమి చేసినా కూడా దేవుడు మాత్రం మిమ్మల్ని క్షమించడు. అదట్టు వెంకటేశ్వర స్వామి అసలు క్షమించడు. వడ్డీతో సహా తీసుకుంటారు మీ దగ్గర, గుర్తుపెట్టుకోండి. అంతేకాకుండా మిమ్మల్ని ఒక క్వశ్చన్ వేయాలనుకుంటున్నాను. వంద రోజులు ఒక పథకం ఇవ్వకుండా నలభై తొమ్మిది వేల కోట్ల అప్పు దేనికి చేశారు మీరు? ఏ పథకం ఇచ్చారు మీరు? ఆ మొన్నెప్పుడో చూశాను వెయ్యి రూపాయలు పెంచాం కదా అని. వెయ్యి రూపాయలు పెంచారు, కానీ ఎన్ని పెన్షన్స్ తీశారన్న లిస్టు కూడా బయటకు పెట్టండి. దానికి కూడా ఒక శ్వేతపత్రాన్ని రిలీజ్ చేయండి. వరద బాధితులకు కూడా ఇప్పటికొక్క రూపాయి ఇవ్వలేదంట. వాళ్ళు పాపం కలెక్టరేట్ దగ్గర నానా కష్టాలు పడి బాధలు పడుతుంటారు. ఇన్ఫెక్షన్లతోటి సర్జరీలు అయిపోయి కాళ్ళు కూడా తీసేస్తున్నటువంటి సిచ్యువేషన్. ఫ్లడ్స్ కి సంబంధించి.